ఏది ప్రభు?
బిగినింగ్ లో one or two films software lover boy గా చేసినప్పుడు తర్వాత he turn into action. Now what is the dimension you are expecting for him to from this film?
I don't think యాక్టర్గా ఒక డైమెన్షన్ ఉండాలి అని నేను ఎప్పుడు అనుకోను. ఉంటే దానికే మనం స్ట్రక్ అయిపోతాం. అండ్ మొన్న చక్కటి ప్రేమం చేశాడు, దానికి ముందు రకరకాల సినిమాలు చేస్తున్నాడు, ఇప్పుడు ఒక థ్రిల్లర్ ఫిల్మ్ చేస్తున్నాడు చైతన్య. This I feel ఒక బీసీ సెంటర్స్ అని నేను అట్లా అన్ను, ఆల్ అక్రాస్ ఒట్టి మల్టీప్లెక్స్ ఆడియన్స్గా కాకుండా ఆల్ కైండ్ ఆఫ్ ఆడియన్స్కి దగ్గర అవుతాడని ఈ సినిమాతో. That is what my this film is like that.
మొన్న ఆడియోలో మా హీరో సూపర్ అని చెప్పారు కదా.
Why I said super was you will see a different Chaitanya, Naga Chaitanya దీంట్లో. అంటే చాలా ఓపెన్ అప్ అయిపోయి ఈజీ అయిపోయి and it's a very lovable character. ఎవరైనా సరే ఇట్లా ఫ్రెండ్ ఉండాలి, ఇటువంటి బాయ్ ఫ్రెండ్ ఉండాలి, ఇటువంటి ఇది ఉండాలి అనిపించే, ఆర్ ఇటువంటి అబ్బాయి ఉండాలి, ఇటువంటి కొడుకు. జగపతి బాబును నాగ చైతన్య మధ్యన జరిగిన సీన్స్ కానీ వెరీ బ్యూటిఫుల్ సీన్. ఆల్మోస్ట్ మేమిద్దరం ఎలా మాట్లాడుకుంటాం దింపేశాం అది పెట్టి ఆ సినిమాలో. I mean నేనే చేయొచ్చు కదా అన్నారు. మొన్న కూడా అఖిల్ సినిమాలో ఫాదర్గా చేయమని, ఇంకా నాకు చాలా టైం ఉంది ఇద్దరికి ఫాదర్గా చేయటానికి.
యాక్సెప్ట్ చేయాలి.